athaliah. Athaliah అహాబు యెజెబెలుల కుమార్తె. ఈమె తన సొంత కుటుంబ సభ్యులని నిర్దాక్షిణ్యంగా హతమార్చింది. క్రీస్తు పూర్వం 841వ సంవత్సరం నుండి 835వ సంవత్సరం వరకు 6 సంవత్సరాలు యూదా దేశాన్ని పరిపాలించింది. అటు ఇశ్రాయేలు రాజ్యంలో కానీ ఇటు యూదా రాజ్యంలో కానీ దేశాన్ని పరిపాలించిన ఏకైక స్త్రీ ఈ అతల్యానే. అతల్యా అనే పేరుకు యెహోవా గొప్పవాడు అనే అర్థం. ఆమె క్యారెక్టర్కి అస్సలు మ్యాచ్ కాని పేరు ఇది. అది ఎలాగో ముందు ముందు మీకే తెలుస్తుంది. అతల్యా ఇశ్రాయేలు రాజైన అహాబు యెజెబెలుల కుమార్తె. యెజెబెలు గురించి మీకు తెలుసు కదా, తెలియకుంటే కామెంట్ బాక్స్లో వీడియో లింక్ ఇస్తాం, తప్పకుండా చూడండి. ఈ అతల్యా తన తల్లి యెజెబెలు కంటే 2 ఆకులు ఎక్కువే చదివింది. అహాబు యెజెబెలులకు Ahaziah, jehoram లు అనే ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. అతల్యాని యూదాదేశపు రాజు యెహోషాపాతు కుమారుడైన యెహోరాముకిచ్చి వివాహం చేస్తారు. అతల్యా తన తల్లి యెజెబెలుల బయలుదేవతల్ని ఆరాధించేది, బలుల్ని ఇచ్చేది. అంతేకాక యూదా ప్రజల్ని కూడా బయలు ఆరాధనకు ప్రోత్సహించేది. దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించి అక్కడ అహాబు యెజెబెలులు దేవుని కోపానికి ఎలా గురయ్యారో ఇక్కడ ఈ అతల్యా కూడా అలాగే తన భర్త యెహోరాముని, యూదా ప్రజానీకాన్ని బయలుదేవతల వైపు వారి దృష్టిని మరల్చి దేవుని కోపానికి కారణమైంది. బైబిల్లో 2వ రాజుల గ్రంథం 11వ అధ్యాయం, 2వ దినవృత్తాంతముల గ్రంథము 22, 23 అధ్యాయాల్లో అతల్యాని గురించి తెలుసుకోవచ్చు. అతల్యా భర్త jehoram యూదా రాజ్యాన్ని 8 సంవత్సరాలు పరిపాలించి క్రీస్తు పూర్వం 841లో మరణిస్తాడు. ఈ jehoram తన తండ్రి యెహోషాపాతుల దేవునికి విధేయునిగా జీవించక, భార్య చర్యల్ని ఖండించక ఒక అసమర్థుడైన రాజుగా మిగిలిపోయాడు. భర్త చనిపోయాక వీరి కుమారుడైన Ahaziah యూదా దేశానికి రాజవుతాడు. ఇతన్ని అతల్యా తన కుమారుడని కూడా చూడకుండా సాటివారి పట్ల దుర్మార్గంగా ఎలా ప్రవర్తించాలో నేర్పిస్తూ పెంచుతుంది. బహుశా ఇలాంటి తల్లి మనకు మరెక్కడా కనిపించదేమో. Ahaziah కేవలం ఒక్క సంవత్సరమే యూదా దేశానికి రాజుగా వ్యవహరించాడు. అటు ఇశ్రాయేలు రాజులు ఇటు యూదా రాజులు చెడుతనముతో బయలుదేవతల్ని ఆరాధిస్తూ, విగ్రహారాధన చేస్తూ, దేవుని జనాంగాన్ని చెడుత్రోవ పట్టిస్తూ దేవుని కోపానికి గురవుతారు. అటువంటి పరిస్థితుల్లో అహాబు సంతానాన్ని నిర్మూలించడానికి యెహోవా దేవుడు యెహూని ఎన్నుకుంటాడు. ఈ యెహూ అహాబు సైన్యంలో ఒక అధికారిగా పనిచేస్తుంటాడు. ఎలీషా ప్రవక్త యెహూను ఇశ్రాయేలు దేశానికి క్రొత్త రాజుగా అభిషేకిస్తాడు. అతల్యా కుమారుడైన అహజ్యాని, యెజెబెలు కుమారుడైన యెహోరాముని ఈ యెహూ చంపేస్తాడు. jehoram తదనంతరం ఇశ్రాయేలు రాజ్యానికి యెహూ రాజవుతాడు. ఎప్పుడైతే తన కుమారుడైన అహజ్యాని చంపేశారన్న వార్త ఈ అతల్యా వింటుందో ఆ వెంటనే యూదా రాజ్యానికి వారసుడు అనేవాడు లేకుండా యూదా రాజకుటుంబం మొత్తాన్ని ఈ అతల్యా చంపేస్తుంది. రాణిగా యూదా దేశాన్ని పరిపాలించడం ప్రారంభిస్తుంది. కానీ దేవుని చిత్తం వేరు కదా. నీ సంతానమును ఇసుక రేణువుల వలె విస్తరింపచేస్తాను, ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలం ఇస్తాను అన్న దేవుని మాట ఎప్పటికీ తప్పిపోదు కదా. అందుకే దేవుడు అతల్యాను రాజ్యభ్రష్టురాలను చేయడానికి, తాను ఆశీర్వదించిన దావీదు సింహాసనాన్ని భవిష్యత్తులో ఏలడానికి యూదా వంశం నుండి మరో రాజును సిద్ధం చేస్తున్నాడు. అది ఎలాగంటే, దుర్మార్గురాలైన athaliah ఎప్పుడైతే పసిపిల్లలని కూడా చూడకుండా యూదా రాజకుటుంబం మొత్తాన్ని చంపేసిందో ఆ సమయంలోనే jehoram కూతురు Ahaziah కు సోదరి అయిన jehosheba Ahaziah కుమారుడైన యోవాషు అనే పసిబిడ్డను athaliah బారి నుండి కాపాడి ఆమెకు కనిపించకుండా ఆ పిల్లవాణ్ణి అతని ఆలనాపాలనా చూసే ఒక దాదిని రహస్యంగా ఒక పడక గదిలో దాచిపెడతారు. athaliah రాణి అయిన తర్వాత బయలుదేవతలకు గుళ్ళు నిర్మించి బలిపీఠాలు కట్టింది. యెరూషలేము దేవాలయంలో దేవునికి సమర్పించిన పవిత్రమైన వస్తువులన్నింటినీ తీసుకువచ్చి బయలుదేవతల ఆరాధనకు బలులిచ్చేందుకు ఆ వస్తువుల్ని ఉపయోగించింది. దేశ ప్రజల్ని విగ్రహారాధనకు ప్రోత్సహించింది. అలా 6 సంవత్సరాలు గడిచిపోతాయి. పిల్లాడైన యోవాషు ఆలయ ప్రధాన యాజకుడు మరియు jehosheba భర్త అయిన Jehoiada సంరక్షణలో దేవుని మందిరంలో పెరుగుతుంటాడు. 7వ సంవత్సరంలో యాజకుడైన Jehoiada ఒక నిర్ణయం తీసుకొని యూదారాజ్య శతాధిపతుల్ని, యూదా పెద్దల్ని మందిరానికి పిలిపిస్తాడు. ముందుగా వారితో ప్రమాణం చేయించి తాము అప్పటి వరకు దాచి ఉంచిన యూదారాజ్య వారసుడైన యోవాషును గురించి చెప్పి ఆ పిల్లవాణ్ణి వారి ముందుకు తీసుకువస్తాడు. వారితో యెహోవా దావీదు కుమారులను గురించి ఇచ్చిన ఆజ్ఞ ప్రకారంగా రాజకుమారుడు రాజ్యమేలాలి, కాబట్టి Ahaziah కుమారుడైన యోవాషును రాజును చేద్దాం అని చెబుతాడు. వారందరితో మాట్లాడాక ఒక ప్రణాళిక ప్రకారంగా విశ్రాంతి దినాన అభేద్యమైన రక్షణతో రాజకుమారుడైన యోవాషును జనులందరి ముందుకు తీసుకువస్తారు. వారి సమక్షంలోనే అతని తల మీద కిరీటం పెట్టి ధర్మశాస్త్ర గ్రంథాన్ని అతని చేతికిచ్చి పట్టాభిషిక్తుని చేస్తాడు. అక్కడికి వచ్చిన ప్రజలందరూ ఎంతో సంతోషంతో రాజు చిరంజీవి యగునుగాక అని అరచి కేకలు వేస్తారు. ఆ అరుపులు కేకలు మహారాణి athaliah అంతఃపురం దాకా వినిపిస్తాయి. వెంటనే athaliah దేవుని మందిరానికి వస్తుంది. ఆమె అక్కడ మందిరంలోని స్తంభం దగ్గర నిల్చున్న రాజును చూస్తుంది. ఆ చిన్నారి రాజుగారికి రక్షణగా అధికారులు, సైన్యం నిలబడి ఉండడం కూడా గమనిస్తుంది. ఇక మందిర ప్రాంగణమంతా నిండి ఉన్న యూదా జనాంగం సంతోషంతో కేకలు వేస్తూ, బాకాలు ఊదుతూ, ఆనందంతో గంతులు వేయడం చూసిన అతల్యాకు పరిస్థితి అర్థమైపోతుంది. యూదా సామ్రాజ్యానికి ఇక వారసులు లేరు. నేను జీవించి ఉన్నంతకాలం నాకు ఎదురు లేదు. నేనే ఈ యూదా దేశానికి తిరుగులేని మహారాణిని అనుకున్న ఆమె ఆశలు ఆవిరైపోయాయి. తాను ఇక రాణిని కాదు, రాజమాతను కాలేను అనే ఉక్రోషంతో తన బట్టలు చింపుకొని ఇది ద్రోహం, రాజద్రోహం అంటూ గొంతు పగిలేలా కేకలు వేసింది. ఆమె చేస్తున్న ఆ నేరారోపణ వినేవారు అక్కడ ఎవరూ లేరని కూడా ఆమెకు అర్థమైపోతుంది. అప్పుడు యాజకుడైన Jehoiada ఆజ్ఞ ప్రకారంగా ఆమెను గుర్రపు ద్వారం దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ ఆమెను పట్టుకొని చంపేస్తారు.
దేశ ప్రజలంతా కలిసి బయలుగుడిని పడగొట్టి బలిపీఠాల్ని, బయలుదేవత విగ్రహాల్ని ధ్వంసం చేసి బయలుదేవతల యాజకుల్ని చంపేస్తారు. అదే సమయంలో ప్రధాన యాజకుడైన Jehoiada 7 ఏళ్ల యూదారాజైన యోవాషును సింహాసనం పైన కూర్చోపెడతాడు. అలా 7 ఏళ్ల వయసులో రాజైన యోవాషు 40 ఏళ్లు యూదా రాజ్యాన్ని పరిపాలించాడు. ప్రధాన యాజకుడైన Jehoiada బ్రతికున్నంతకాలం యోవాషు పాలనలో అటు యూదారాజ్యం, ఇటు దేవుని మందిరం పాత వైభవాన్ని తిరిగి పొందుకుంటాయి. athaliah పాడు చేసిన దేవుని మందిరాన్ని ప్రజలే తిరిగి బాగు చేసుకుంటారు. దేవుని ఉపకరణాలన్నిటినీ మరలా తయారు చేయించుకొని యెహోవా దేవుని ఎంతగానో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ నెమ్మది కలిగి జీవిస్తారు. మనిషికి మార్పు అనేది చాలా అవసరం. మనం చేసేది రైటో రాంగో మనకంటే చూసేవాళ్ళకే ఎక్కువగా అర్థమవుతుంది. యెజెబెలు దేవునికి వ్యతిరేకంగా నడిచింది. దైవజనుల్ని వెంటాడి వేధించి చంపించింది. చివరకు నికృష్టపు చావు చచ్చింది. ఆమె కడుపును పుట్టిన athaliah అంతకంటే ఘోరంగా ప్రవర్తించింది. యువరాణిగా, పట్టపురాణిగా, రాజమాతగా, చివరకు మహారాణి అయ్యాక కూడా తనలో కొద్దిగైనా మార్పు రాలేదు. ఫలితం, ఎక్కడైతే ప్రజలు అధికారులు ఆమెకు జేజేలు పలికారో అక్కడే ఆ రాతిగోడల మధ్యనే దిక్కులేని చావు చచ్చింది. చరిత్రలో ఒక మాసిపోని మరకగా మిగిలిపోయింది. నిజమైన దేవుడు తన బిడ్డల పక్షాన నిలబడి వారిని గెలిపించుకున్నాడు. ఆమె పూజించిన బయలుదేవత సామాన్య జనం చేతుల్లో ముక్కలు ముక్కలుగా మారిపోయింది. వెలుగు విలువ తెలియాలి అంటే చీకటి జాడ మనకు అర్థం కావాలి. చక్కని బాటలో ప్రయాణించాలనుకునేవారు పక్కనే ముళ్ళబాట కూడా పొంచి ఉంటుందని గ్రహించాలి. అందుకే రూతు, ఎస్తేరు లాంటి గొప్ప స్త్రీలను గురించి బోధించే పరిశుద్ధ గ్రంథం యెజెబెలు, athaliah లాంటి వారి గురించి కూడా తెలియజేస్తుంది. మనం ఎన్నుకోవలసిన మార్గాన్ని బోధిస్తుంది. ఏది ఎన్నుకోవాలి, ఏ దారిలో ప్రయాణించాలి అనేది మనం నిర్ణయించుకోవాలి. అట్టి జ్ఞానాన్ని దయచేయమని దేవుని ప్రార్థించాలి, పొందుకోవాలి. ఆమేన్.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.